తిరుమల లడ్డూకి ఓ గుత్తేదారు సరఫరా చేసిన నెయ్యి నాణ్యత లేదని ల్యాబ్ పరీక్షల్లో తేలిందని టీటీడీ ఈవో శ్యామలరావు వెల్లడించారు. ఈ కల్తీ నెయ్యి తమిళనాడుకు చెందిన ఏఆర్ ఫుడ్స్ సరఫరా చేసిందని తెలిపారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండేందుకు ఒక నిపుణుల కమిటీని వేశామన్నారు.
లడ్డూ క్వాలిటీ బాగుండాలి అంటే గీ క్వాలిటీ బాగుండాలి. వాడేది ఏదో ఒక గీ వాడటం కాదు, ఆవు నెయ్యి, ప్యూర్ ఆవు నెయ్యి వాడాలి. అది చెయ్యకపోతే తిరుమల యొక్క పవిత్రత దెబ్బతింటుంది అనేది ఎక్స్ప్రెస్ చేశారు. మేము కూడా స్వయంగా అందరం ఆఫీసర్స్ కూడా చూస్తే శాంపుల్స్ క్వాలిటీ చాలా దారుణంగా ఉన్న పరిస్థితులు చూసాం. నెయ్యి లేకపోతే నూనె అనే విధంగా ఉన్న పరిస్థితులు కొన్ని చూసాము. వార్నింగ్ ఇప్పించి ఇచ్చి గట్టిగా చెప్పి మీరు క్వాలిటీ సప్లైస్ చెయ్యకపోతే మిమ్మల్ని బ్లాక్ లిస్ట్ చేస్తాము అని చెప్పడం జరిగింది. అడల్ట్రేషన్ టెస్టింగ్ ల్యాబ్ ఎక్విప్మెంట్ డెబ్బై ఐదు లక్షలు ఖర్చు అవుతుంది. డెబ్బై ఐదు లక్షలు ఖర్చు అయ్యే ల్యాబ్ ఎందుకు పెట్టలేదో తెలియదు. అది ఉండుంటే సప్లయర్స్ అడ్వాంటేజ్ చేసుకునే పరిస్థితి ఉండదు. సో సప్లయర్స్ ఎందుకు ఈ విధంగా క్వాలిటీ లేకుండా ఎందుకు చేస్తున్నారు అనేది చూస్తే ల్యాబ్ లేకపోవడం ఒకటి, ఓన్ ల్యాబ్ లేకపోవడం ఒకటి, బయటకి పంపించకపోవడం ఒకటి, దానివల్ల క్వాలిటీ కంట్రోల్ సిస్టమ్ అనేది ఎఫెక్టివ్ గా లేదు అనేది తీసుకుని ఒక అడ్వాంటేజ్ తీసుకుని అన్వయబుల్ రేట్స్ గీ సప్లై చేయాలంటే pure ghee, cow cow ghee supply చేయాలంటే దానికి ఒక వైబుల్ రేట్ ఉంటుంది. ఎవరు కూడా ఫ్రీగా సప్లై చేయరు. సప్లయర్స్ ఎవరు, వాళ్ళకు బిజినెస్. మూడు వందల ఇరవై రూపాయల నుంచి నాలుగు వందల పదకొండు రూపాయలు కేజీకి ఉన్నాయి. అంత తక్కువ రేటులో ఎలా సప్లై చేస్తారు అనేది చూస్తే ఎవరు కూడా ఆ రేటు చూస్తేనే మనకి ఇది ప్యూర్ గీ సప్లై చేయడం వీలు కాదు అనేది ఎక్స్పర్ట్స్ కూడా చెప్తున్నారు, నార్మల్ పర్సన్స్ కూడా చెప్తారు. మనం కూడా బయటకు ఉన్నప్పుడు మంచి గీ కొన్నప్పుడు ఎంతకు వస్తుందని మనకు కూడా తెలుసు. అక్కడే మొదటనే మనకి దెబ్బ, అంటే అంత తక్కువ రేటు పెడితే ఆల్మోస్ట్ మనము క్వాలిటీ మీద అంత అంటే కంట్రోల్ ఉండదు. సో ఉన్న సప్లయర్స్ తో గట్టిగా బ్లాక్ లిస్ట్ చేస్తామని చెప్పిన తర్వాత అందరూ కూడా క్వాలిటీ సప్లైస్ అన్ని కూడా శాంపుల్స్ బాగానే ఉన్నాయి. ఎక్సెప్ట్ ఒక supplier A R Dairy Food Private Limited. Tender twelfth March twenty twenty four, finalization of tender was done on eighth May twenty twenty four and date of supply order was fifteen five twenty twenty four. So the rate finalize was three hundred and nineteen rupees. So that was the issue. వాళ్ళు సప్లై చేసిన నాలుగు ట్యాంకర్స్ క్వాలిటీ లేవు అనేది అబ్జర్వ్ చేయడం జరిగింది. వెంటనే ఆ నాలుగు శాంపిల్స్ బయట ల్యాబ్స్ కి పంపించడం జరిగింది. ఎన్డీడీబీ ల్యాబ్, ఎన్డీడీబీ ల్యాబ్ ఆనంద్ లో ఉన్న సిఏఎల్ఎఫ్ ల్యాబ్, కాఫ్ ల్యాబ్ అంటారు. ఇది చాలా రెప్యూటెడ్ ల్యాబ్. సో అలాంటి ల్యాబ్ కి పంపించాం మేము శాంపిల్స్, నాలుగు శాంపిల్స్ పంపించడం జరిగింది. Sixth July Two tankers twelfth July two tankers పంపించడం జరిగింది. సో పంపించిన తర్వాత ఆ lab reports almost one week తర్వాత మాకు చేరాయి. మిల్క్ ఫ్యాటా కాదా అని చూస్తే అది ఓవరాల్ గా ninety five point six eight నుంచి hundred and four point three two మధ్యలో ఉండాలి. ఇది టోటల్ గా ninety five point six eight to hundred and four point three two మధ్యలో ఉండాలి ఓవరాల్ గా. టెస్ట్ చేస్తే ఇది చాలా అబ్నార్మల్ గా ఉంది. Twenty point three two twenty point three two అంటే it is highly adulterated. చూడటానికి ఘీలా ఉంటుంది కానీ అది ఘీ కాదు, చూడటానికి మాత్రమే ఘీ. ఏం చేస్తారంటే అన్ని రకాల పదార్థాలు కలిపి ఒక పదార్థాన్ని తయారు చేసి దీనికి కొన్ని ఏవో కొన్ని టెస్టులు పాస్ అవుతాయి, కానీ డీప్ గా అనాలిసిస్ చేస్తే ఈ టెస్టులు చేస్తే దాంట్లోనే మాత్రమే బయటపడతాయి. అవి twenty point three two which is అబ్నార్మలీలో ninety five point six eight to hundred and four point three two. So అది ఒకటి very unfortunate result. Soybean sunflower oil దీనికి సంబంధించిన టెస్ట్ రిజల్ట్ తొంభై ఎనిమిది పైన ఉండాలి. ఇది ఎనభై ఏడు పాయింట్ ఆరు ఒకటి eighty seven point six one వచ్చింది S value. That means this is adulterated with soybean, sunflower, olive, rapeseed, all these things మీకు ఇంతకు ముందే చెప్పాను ఆ రిపోర్ట్ దాంట్లో. తర్వాత లార్డ్, లార్డ్ అంటే పిగ్ స్కిన్ కింద ఉండే ఫ్యాట్, పిగ్ ఫ్యాట్ అనుకోవచ్చు. అది లార్డ్ అనేది వాల్యూ ఆ టెస్ట్ చేస్తే హండ్రెడ్ అండ్ సిక్స్టీన్ వచ్చింది. ఉండాల్సింది ఎంతంటే హండ్రెడ్ అండ్ టూకి కింద ఉండాలి. It should be below hundred and two, but it is above hundred and two, which means that it is adulterated with lard also. Next is palm oil and beef tallow. ఇవి రెండు ఉంటే నైంటీ ఫైవ్కి పైన ఉండాలి value. The value should be about ninety five point nine, but the value is twenty three point two two, which is abnormally low. తర్వాత coconut and palm kernel fat ఉంటే దాని వాల్యూ హండ్రెడ్కి కింద ఉండాలి, బట్ ఈ వాల్యూ హండ్రెడ్ అండ్ సిక్స్ ఉంది. ఓవరాల్గా ట్వంటీ ఉండడం అనేది చాలా అబ్నార్మలీ లో. అండ్ ఈచ్ వాల్యూ చాలా తక్కువ ఉండడం, బియాండ్ రేంజ్ ఉండడం అనేది ఇది ఒక కంటామినేషన్ కాదు, అన్ని రకాల పదార్థాలు యానిమల్ ఫ్యాట్స్ ఉన్నాయనేది ఈ రిపోర్ట్తో అర్థమవుతుంది. ఇది ఒక రిపోర్ట్ కాదు, నాలుగు రిపోర్ట్లో కూడా ఆల్మోస్ట్ సిమిలర్ ఇవి వచ్చాయి. So immediately stop the supplies. ఇమీడియట్గా వెంటనే సప్లైస్ అన్ని ఆఫ్ చేయడం, తర్వాత వాళ్ళు బ్లాక్ లిస్టింగ్ ప్రొసీజర్ ఇనిషియేట్ చేయడం జరిగింది. తర్వాత పెనాల్టీస్కి ప్రొసీజర్ ఇనిషియేట్ చేయడం జరుగుతుంది. అది లీగల్ ప్రాసెస్ అనేది ఇప్పుడు జరుగుతుంది. ఫ్యూచర్లో ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఏమి చర్యలు తీసుకోవాలి అనే దాని మీద ఒక ఎక్స్పర్ట్ కమిటీని కూడా వేయడం జరిగింది. ఆ ఎక్స్పర్ట్ కమిటీ కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఎక్స్పర్ట్ కమిటీ సలహాతోనే ఒక టెండర్ పిలిచి ఆ టెండర్ ద్వారా కూడా quality suppliers with good rate, reasonable rate వచ్చేలాగా ఒక సప్లయర్ను కూడా సప్లయర్స్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ సప్లయర్ సప్లై చేసే మెటీరియల్ ల్యాబ్లో టెస్ట్ చేసి బయట టెస్ట్ లేదు, ఏవైతే టెస్ట్లు ఏఆర్ ఫుడ్స్ అనే వాళ్ళకి చేసామో అవే టెస్ట్ వీళ్ళకి కూడా చేసాము. ఈ టెస్ట్లు పాస్ అయ్యాయి. ఇంటర్నల్ గా సెన్సరీ ల్యాబ్ అనేది ఒకటి సెటప్ చేయాలి. సెన్సరీ ల్యాబ్ కి ఇది ఎలా ఉంటే టీ టెస్టింగ్ కి టీ అనేది రేట్ చేయడానికి డిఫరెంట్ టెస్టర్స్ ఉంటారు. అంటే వాళ్ళు టీ క్వాలిటీ ఎలా ఉంది టేస్ట్ చేసి వాళ్ళు స్మెల్ అంటే అరోమా టేస్ట్ చూసి చెప్తారు. అలాగే ఈ గీత్ కూడా సిఎఫ్టిఆర్ఐ మైసూర్ వాళ్ళు ఒక స్టాండర్డైజ్డ్ ప్రొసీజర్ చేశారు. దాని ప్రకారం వాళ్ళకి మా ఆఫీసర్స్కి కొంతమందికి ట్రైనింగ్ ఇచ్చి ఈ ల్యాబ్లో రేటింగ్ ఇచ్చేలాగా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఆ ల్యాబ్ కూడా సెటప్ చేయడం జరిగింది.